ప్రకృతి మనకి చాలా ఇచ్చింది. కానీ మనం మన అవసరాల కోసం ఆ ప్రకృతిని నాశనం చేస్తున్నాం. అది తట్టుకోలేక ఒక్కోసారి ప్రకృతి మన మీద కన్నెర్ర చేస్తుంది. అవే భూకంపాలు, సునామీలు. అయితే ఒక ప్రకృతి విపత్తుకు 8,30,000 మంది మరణించారని మీకు తెలుసా? ఇది 1556 నాటి కథ. చైనాలోని షాంషీ ప్రావిన్స్లో ఆ ఏడాది జనవరి 23న 8.0 నుంచి 8.3 తీవ్రతతో భూకంపం సంభవించింది. షాంషీలోని 3 నగరాల ప్రజలు అల్లాడిపోయారు. అత్యంత రద్దీ నగరాల్లో సంభవించిన ఈ ఎర్త్ క్వేక్ కారణంగా అనేక భవనాలు, ఇళ్లు ఒక్కసారిగా కూలిపోయాయి. భూకంపం ధాటికి 300 మైళ్ల దూరంలోని చాలా భవనాలు కూడా ధ్వంసమయ్యాయి. ఫలితంగా షాంషీలో మరణాల సంఖ్య 8 లక్షలు దాటింది. ఎర్త్ క్వేక్ తర్వాత ఆ ప్రాంతం కరువుతో కొట్టుమిట్టాడింది. ప్రజలు అనేక వ్యాధులతో అల్లాడిపోయారు. ఇప్పటి జనాభాను చూస్తే ఈ 8.3 లక్షలు తక్కువగా అనిపించొచ్చు. కానీ నేటి జనాభాలో అప్పటి పాపులేషన్ 5% కూడా ఉండేది కాదు. ఆ సమయంలోనే ఇంత డెడ్లీ ఎర్త్ క్వేక్ సర్వనాశనం చేసింది.